దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. గత కొద్ది నెలల పాటుగా మనము తెలుగు బైబిల్ క్విజ్ ని చూసుకుంటూనే ఉన్నాము. ఇప్పుడు 66వ క్విజ్ గురించి మనం తెలుసుకుందాము. మరి ఈ క్విజ్ లో sister Draksha, sister Mounika, sister Mahi, sister Pinky ఎంత ఆసక్తితో పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి ఈ క్విజ్ లో ఎవరైతే ఎక్కువ క్వశ్చన్స్ చెప్తారో వారే ఈ క్విజ్ కి విన్నర్స్. ఇక ఆలస్యం చేయక 66వ క్విజ్ లోనికి మనం వెళదాము. ఫస్ట్ క్వశ్చన్, బైబిల్ గ్రంథములో 84 సంవత్సరములు విధవరాలై ఉన్న ప్రవక్త్రి ఎవరు? బైబిల్ గ్రంథములో 84 సంవత్సరములు విధవరాలై ఉన్న ప్రవక్త్రి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ అన్న. రిఫరెన్స్ లూకా సువార్త 2వ అధ్యాయము 36వ వచనం నుంచి 37వ వచనం వరకు.
ఓ answer wrong answer sister.
కరెక్టే సిస్టర్.
లేదు సిస్టర్, ఈ రిఫరెన్స్ లో అన్నా అని లేదు.
ఉంది సిస్టర్, కరెక్టే sister.
Very good. First question sister Mounika is winner. Second question, Bible గ్రంథములో కుడి తొడ మీద కత్తి పెట్టుకొనిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో కుడి తొడ మీద కత్తి పెట్టుకొనిన వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఏహూదు. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనము.
ఈ ఆన్సర్ కరెక్టే కానీ సిస్టర్, మీకు ఈ సందర్భం ఐడియా ఉందా?
ఐడియా ఉంది సిస్టర్.
చెప్పండి.
ఏహూదు ఎగ్లోను రాజును చంపుటకు తన కుడితొడ మీద కత్తిని అనేది పెట్టుకుంటాడు sister.
Very good sister, reference answer సందర్భం ఆలోచించి బాగా చెప్పారు.
Thank you sister.
Second question sister Draksha is winner. Third question, Bible గ్రంథములో ఐదుగురు రాజులను ఐదు చెట్ల మీద వ్రేలాడతీసిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో ఐదుగురు రాజులను ఐదు చెట్ల మీద వ్రేలాడతీసిన వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యెహోషువ. రిఫరెన్స్ యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము 23వ వచనం నుంచి 26వ వచనం వరకు.
ఈ ఆన్సర్ రాంగ్ ఆన్సర్ సిస్టర్.
కరెక్టే సిస్టర్.
మీరు చెప్పండి సిస్టర్, ఈ ఆన్సర్ కరెక్టేనా?
I think కరెక్టే సిస్టర్.
మీరు చెప్పండి సిస్టర్.
మేబీ కరెక్టే సిస్టర్.
మీరు చెప్పండి సిస్టర్.
ఆ సిస్టర్ కాన్ఫిడెన్స్ గా చెప్తుంది కదా సిస్టర్, కరెక్ట్ అని అనుకుంటున్నాను.
మీరు ఎందుకు సిస్టర్ అందరు కలిసికట్టుగా ఇలా అబద్ధం చెప్తున్నారు? మీరు చెప్పండి సిస్టర్, ఈ ఆన్సర్ కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా?
కరెక్టే sister.
Very good. Third question sister Mahi is winner. Fourth question, ఐదుగురు రాజుల శవములను గుహలో పడవేసిన వారు ఎవరు? బైబిల్ గ్రంథములో ఐదుగురు రాజుల శవములను గుహలో పడవేసిన వారు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ ఇజ్రాయేలుల ప్రజలు. రిఫరెన్స్ యెహోషువ గ్రంథము 10వ అధ్యాయము 26 నుంచి 27 వచనములు.
ఈ ఆన్సర్ కరెక్టే కానీ సిస్టర్, రిఫరెన్స్ లో 29 వరకు ఉంది సిస్టర్.
లేదు సిస్టర్.
లేదు సిస్టర్, నేను చూశాను, 29 వరకు ఉంది.
నేను చూసాను సిస్టర్, 27 దాకే ఉంది.
ఈ రిఫరెన్స్ రాంగ్ రిఫరెన్స్ సిస్టర్.
కరెక్టే సిస్టర్.
Very good. Fourth question, sister Pinky is winner. Fifth question, Bible గ్రంథములో మోషే నీవు మాకు కన్నుల వలె ఉన్నావని ఎవరిని అన్నాడు? బైబిల్ గ్రంథములో మోషే నీవు మాకు కన్నుల వలె ఉన్నావు అని ఎవరిని అన్నాడు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ హోబాబు. రిఫరెన్స్ సంఖ్యాకాండము 10వ అధ్యాయము 29వ వచనం నుంచి 32వ వచనం వరకు.
Very good. Fifth question, sister Mounika is winner. Sixth question, Bible గ్రంథములో గోనె పట్ట మీద పరుండి వ్యాకుల పడిన రాజు ఎవరు? బైబిల్ గ్రంథములో గోనె పట్ట మీద పరుండి వ్యాకుల పడిన రాజు ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ అహాబు. రిఫరెన్స్ మొదటి రాజుల గ్రంథము 28వ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయము 27వ వచనం నుంచి 29వ వచనం వరకు.
ఈ ఆన్సర్ రాంగ్ ఆన్సర్ సిస్టర్.
కరెక్టే సిస్టర్.
లేదు సిస్టర్, ఈ ఆన్సర్ రాంగ్.
కరెక్టే సిస్టర్.
మీరు ఎలా అనుకుంటున్నారు ఇది కరెక్ట్ ఆన్సర్ అని?
కరెక్ట్ అనుకుంటున్నాను sister.
Very good. Sixth question, sister Mahi is winner. Seventh question, Bible గ్రంథములో పిచ్చుల వృక్షము క్రింద దిగిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో పిచ్చుల వృక్షము క్రింద దిగిన వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ సౌలు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము 6వ వచనము.
ఈ ఆన్సర్ రైట్ అని మీరు ఎలా అనుకుంటున్నారు సిస్టర్?
ఆ వృక్షం కింద కూర్చున్న వ్యక్తి ఆయన సిస్టర్.
ఈ ఆన్సర్ రాంగ్ ఆన్సర్ సిస్టర్.
లేదు సిస్టర్, కరెక్టే సిస్టర్.
మీరు చెప్పండి సిస్టర్, ఈ ఆన్సర్ కరెక్టేనా?
కరెక్టే సిస్టర్.
మీరు కరెక్ట్ అంటున్నారు కాబట్టి నేను కరెక్ట్ అనే చెప్తున్నాను. Seventh question, sister Pinky is winner. Eighth question, Bible గ్రంథములో అత్యాగ్రహుడై బల్ల యొద్ద నుండి లేచిన వ్యక్తి ఎవరు? బైబిల్ గ్రంథములో అత్యాగ్రహుడై బల్ల యొద్ద నుండి లేచిన వ్యక్తి ఎవరు? Your time start now.
Sister.
చెప్పు.
ఆన్సర్ యోనాతాను. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము 20వ అధ్యాయము 35వ వచనము నుండి 38వ వచనము వరకు.
మీరెందుకు సిస్టర్ ఈ రిఫరెన్స్ చెప్పడానికి ఎంత కన్ఫ్యూజ్ అవుతున్నారు?
సిస్టర్, నేను కన్ఫ్యూజ్ అవ్వట్లేదు సిస్టర్, రైట్ అనే చెప్తున్నాను.
లేదు సిస్టర్, ఈ answer wrong answer.
I'm not confuse sister.
మీరు చెప్పండి సిస్టర్, ఈ ఆన్సర్ రైట్ అయినా?
మేబీ కరెక్ట్ అయి ఉండొచ్చు సిస్టర్.
మీరందరు కన్ఫ్యూజ్ అవుతున్నారు సిస్టర్, ఈ answer wrong answer.
No sister.
Very good. Eighth question, sister Draksha is winner. Ninth question, Bible గ్రంథములో ప్రవక్త అయిన సమూయేలు దుప్పటిని చింపినది ఎవరు? బైబిల్ గ్రంథములో ప్రవక్త అయిన సమూయేలు దుప్పటిని చింపినది ఎవరు? Your time start now.
సిస్టర్?
చెప్పు.
ఆన్సర్ సౌలు. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 27వ వచనము.
Very good. Ninth question sister Mounika is winner. 10th question, Bible గ్రంథములో దావీదు దగ్గరనున్న ముగ్గురు బలాఢ్యులలో మొదటి వ్యక్తి ఎవరు? దావీదు దగ్గరనున్న ముగ్గురు బలాఢ్యులలో మొదటి వ్యక్తి ఎవరు? Your time start now.
Sister?
చెప్పు.
ఆన్సర్ యోషే బెషెబెతను. రిఫరెన్స్ రెండవ సమూయేలు గ్రంథము 23వ అధ్యాయము 8వ వచనము.
ఈ రిఫరెన్స్ రాంగ్ రిఫరెన్స్ సిస్టర్. మీరెందుకు ఇంకొన్ని వచనాలు ఎక్కువ చెప్తున్నారు?
నో సిస్టర్, కరెక్ట్ అని చెప్తున్నాను.
మీరు 5 వచనాలు ఎక్కువ చెప్తున్నారు సిస్టర్.
No sister.
లేదు, నేను చూశాను, అక్కడ వేరే రిఫరెన్స్ ఉంది సిస్టర్.
I also see sister.
మీరు చెప్పండి సిస్టర్, ఈ రిఫరెన్స్ కరెక్టేనా?
I think కరెక్టే sister.
Very good. 10th question sister Mahi is winner. 11th question, Bible గ్రంథములో తండ్రిని వణికించిన కుమారుడు ఎవరు? బైబిల్ గ్రంథములో తండ్రిని వణికించిన కుమారుడు ఎవరు? Your time start now.
Sister?
చెప్పు.
ఆన్సర్ యాకోబు. రిఫరెన్స్ ఆదికాండము 27వ అధ్యాయము 33వ వచనము.
ఈ ఆన్సర్ కరెక్టే కానీ సిస్టర్, మీకు ఈ సందర్భం ఐడియా ఉందా?
ఉంది సిస్టర్.
చెప్పండి.
ఇస్సాకు ఏశావును ఆశీర్వదించడానికి ఆహారం తెమ్మన్నాడు. ఈ విషయం తెలిసిన యాకోబు మారువేషం వేసుకుని తండ్రి దగ్గరికి వచ్చి ఆహారం పెట్టి ఆశీర్వాదాన్ని పొందుతాడు. తరువాత ఇస్సాకు విషయం తెలవగానే ఇస్సాకు వణుకుతాడు.
వెరీ గుడ్ సిస్టర్, బాగా సందర్భం రిఫరెన్స్ ఆన్సర్ ఆలోచించి బాగా చెప్పారు. 11th question sister Pinky is winner. 12th question, Bible గ్రంథములో అబ్రహాము ఏ రాజు డబ్బులు ఇస్తుంటే నాకు వద్దు అని అన్నాడు? బైబిల్ గ్రంథములో అబ్రహాము ఏ రాజు డబ్బులు ఇస్తుంటే నాకు వద్దు అని అన్నాడు? Your time start now.
Sister?
చెప్పు.
ఆన్సర్ సొదొమరాజు. రిఫరెన్స్ ఆదికాండము 14వ అధ్యాయము 14వ వచనం నుండి 23వ వచనం వరకు.
ఏంటి సిస్టర్ ఈ ఆన్సర్ ఇలా చెప్పారు? ఇప్పటి వరకు బాగా ఆన్సర్ రిఫరెన్స్ సందర్భాలు చెప్పి ఆన్సర్ ఎందుకు ఇలా తప్పు చెప్తున్నారు?
Sister, I'm correct sister.
లేదు సిస్టర్, ఈ ఆన్సర్ రాంగ్ ఆన్సర్.
నేను కరెక్ట్ గానే చెప్తున్నా సిస్టర్.
మీరు చెప్పండి సిస్టర్ ఈ ఆన్సర్.
Maybe correct అయి ఉండొచ్చు సిస్టర్.
లేదు సిస్టర్, మీరందరు కన్ఫ్యూజ్ ఎందుకు ఇలా అవుతున్నారు?
లేదు సిస్టర్, తను కరెక్టే చెప్తుంది.
మీరు చెప్పండి సిస్టర్.
తను కరెక్టే చెప్తుంది sister.
Very good. 12th question sister Draksha is winner. చూసారు కదా తెలుగు బైబిల్ క్విజ్. మరి ఒక క్విజ్ లో మరి ఒక వీడియోతో మరలా కలుసుకుందాము. మరి ఈ క్విజ్ లో మీరు ఎంతో ఆసక్తితో పార్టిసిపేట్ చేశారు కాబట్టి నేను క్వశ్చన్స్ అడుగుతున్నప్పుడు మీకు ఎలా ఫీల్ అయ్యారు? మీ ఒపీనియన్ ఏంటి?
సిస్టర్, నాకు చాలా కోపం వచ్చింది సిస్టర్ మీ మీద.
ఎందుకు సిస్టర్?
నేను ఆన్సర్స్ చెప్తున్నాను, మీరేమో ఆన్సర్ ఇది కాదు అది అని చెప్తున్నారు, ఈ రిఫరెన్స్ కాదు ఈ రిఫరెన్స్ అని చెప్తున్నారు. నాకు చాలా తల తిరిగిపోయింది సిస్టర్ మీరు చెప్పేటప్పుడు, అందుకే నాకు చాలా కోపం వచ్చింది సిస్టర్.
ఓకే సిస్టర్, మీరు ఎలా ఫీల్ అయ్యారు సిస్టర్?
మీరు అడిగే క్వశ్చన్స్ అన్ని మాకు గుర్తొస్తున్నాయి కానీ సిస్టర్, మీరు రాంగ్ అనేసరికి మేము మళ్ళీ వాటిని మర్చిపోతున్నాం, కన్ఫ్యూజ్ అవుతున్నాం సిస్టర్.
ఓకే సిస్టర్, మీరు ఎలా ఫీల్ అయ్యారు?
మేము రైట్ ఆన్సర్ చెప్తున్నాము, కానీ మీరు అలా కన్ఫ్యూజ్ చేయటం వల్ల మాకు కూడా తప్పేమో అనిపిస్తుంది సిస్టర్.
మీ ఒపీనియన్ ఏంటి సిస్టర్?
మీరు క్వశ్చన్స్ అడిగేటప్పుడు అవి మాకు గుర్తు ఉన్నాయి కానీ సిస్టర్, మేము అవి మర్చిపోతున్నాం. మీరు మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు సిస్టర్.
ఓకే సిస్టర్స్, మీరు ఒక ఆన్సర్ని చదివినప్పుడు అది 100 మంది అబద్ధమని చెప్పినా కూడా ఆన్సర్ కరెక్ట్ అని మనం చెప్పేలా ఉండాలి, అలా చదువుకోవాలి. మరి ఈ క్విజ్లో ఎంత ఆసక్తితో పార్టిసిపేట్ చేసిన Khadgam Ministry కిడ్స్ని దీవించాలని మీరు ప్రార్థించండి. మీ అందరికీ మా వందనములు. ఎందుకు ఇలాంటి క్విజులు పెడుతున్నాము అంటే, ఇలాంటి క్విజులు చూడడం ద్వారా మనం బైబిల్ ఎంతవరకు చదివామో మనం గ్రహించుకొనవచ్చు. కాబట్టి ఆన్సర్ తెలిసిన వారు కామెంట్ రూపంలో తెలియపరచగలరు. దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. ఈ ఛానల్లో బైబిల్కి సంబంధించి ఎంతో విలువైన మెసేజెస్ వస్తూనే ఉన్నాయి కాబట్టి ఈ ఛానల్ని చూస్తూనే ఉండండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి,
షేర్ చేయండి.